శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. శనిగ్రహం 2.5 సంవత్సరాల తర్వాత కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందడం వల్ల వివిధ రాశుల వారికి ఏ విధమైన ఫలితాన్ని ఇస్తాడో చూద్దామండి. సహజంగా శని అంటే కర్మకు కారకుడు, వైరాగ్యానికి కారకుడు, క్రమశిక్షణకు కారకుడు, పడమర దిక్కుకు కారకుడు, సేవా భావానికి కారకుడు, ఎల్డర్ పీపుల్ మీకంటే పెద్దవారు, పెద్ద అన్నయ్యలు కావచ్చు, ఎల్డర్ సిబ్లింగ్స్ కూడా కారకుడు, కారకత్వం వహిస్తూ ఉంటాడండి. న్యాయాధీశుడు అని చెప్పవచ్చు. ఇలాంటి యొక్క శని నిదానత్వాన్ని కూడా ఇస్తాడు. జాతకంలో కనుక బలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు, ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తారండి. అదేవిధంగా శని కనుక బలహీనంగా ఉంటే లెబోరియస్, హార్డ్ వర్క్ చేయడం, చేసిన ఫలానికి సరైన ప్రతిఫలం దొరకపోవటం ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. నిదానం జరగడం ఉంటాయి. మరి ఈ యొక్క శనిచరుడు 29 మార్చి 2025 రోజున రాత్రి 10 గంటల తర్వాత కుంభాన్ని వదిలి మీనరాశిలో స్థితి పొందబోతున్నారు. అక్కడ ఏంటంటే 2/6/2027 తారీఖు వరకు ఉంటారండి. 3/6/2027 రోజున ఆయన అతిచారంతో పక్క రాశి అయినటువంటి ఒక మేషరాశికి వెళ్ళి అక్కడ 19 అక్టోబర్ 2027 దాకా ఉంటారు. మళ్ళీ 20 అక్టోబర్ 2027 నుండి 24/2/2028 వరకు మీనరాశిలోనే స్థితి పొంది ఉంటారు. అంటే దాదాపుగా 2.5 సంవత్సరాల పాటుగా అక్కడ ఉంటారు. మరి శని సహజంగా ఏ భావాలకు కారకత్వం వహిస్తాడయ్యారంటే 6, 8, 12 భావాలకు ఆధిపత్యం వహిస్తాడు. 6వ స్థానం అంటే శత్రు, రుణ, రోగ బాధ. 8 అంటే కష్ట నష్టాలు, మృత్యువు, డిస్ప్యూట్ మనీ, సడన్గా జరిగే విషయాలు, ఆయువుకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. రీసెర్చ్ కూడా ఇండికేట్ చేస్తుంది, సీక్రెటివ్ లైఫ్ కూడా. 12వ స్థానం అంటే పడక సుఖాలు, నష్టం, కష్టం, వేస్టేజ్, వృధా ఖర్చులు, ఈవెన్ పాజిటివ్ తీసుకుంటే డొనేషన్స్, ఆధ్యాత్మికత, స్పిరిచువల్ ఇంక్లినేషను, సమయపాలన కంటే కొంత డిలే అవటం లాంటివి కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా శని పరమర దిక్కు కూడా కారకత్వం వహిస్తాడు. బ్లాక్ కలర్, నలుపు రంగు సూచిస్తాడండి. తూర్పున రవి ఉదయిస్తాడు, అస్తమించేది పడమర శని. అంటే సాటర్న్ అంటే నలుపు, చీకటిని కూడా చెప్పవచ్చు అండి. మరి ఈ యొక్క శని విషయానికి వచ్చే వరకు శని మకరానికి అధిపతి, కుంభానికి కూడా ఆధిపత్యం వహిస్తారు. మకర రాశి స్వస్థానం అయితే కుంభరాశి అనేది మూల త్రికోణ రాశి అని చెప్పవచ్చు. మరి ఏ రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వర్తిస్తుంది, ఎవరికి క్లియర్ అయిందని చెప్పాలంటే ఈ యొక్క ఏలినాడు శని, సాడే సాతి, 7.5 సంవత్సరాల శని అంతా ఒకటేనండి, అంతా ఒకటేను. ముఖ్యంగా మకర రాశి వారికి 29 మార్చి 2025 తేదీతోటి వీరికి ఏలినాడు శని క్లియర్ అవుతుంది. ఎవరికి మొదలవుతుంది అయ్యారంటే 29 తర్వాత అంటే 30 తారీఖు దాదాపుగా మనకు వీరికి మేషరాశి వారికి ఏలినాడు శని మొదలవుతుంది. అష్టమ శని విషయంలో కర్కాటక రాశి వారికి అయిపోతుంది, సింహరాశి వారికి మొదలవుతుంది. అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి ముగుస్తుంది, మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి మొదలవుతుంది చెప్పాలండి. మరి ఈ యొక్క శని అనేది ఈ 2.5 సంవత్సరాల పాటుగా పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మరి అతిచారం వెళ్ళినప్పుడు మేషంలో కూడా కొంతకాలం వెళ్ళి వస్తారండి. తులారాశి వారికి గోచారంలో శనిగ్రహం ఈ యొక్క కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందడం వల్ల రాబోయే 2.5 సంవత్సరం పాటుగా ఎలాంటి శుభాశుభతలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దాం. శనిశ్చరుడు పరమ యోగకారకుడు ఈ యొక్క తులారాశి మరియు తులాలగ్నం వారికి రాజయోగ కారకుడు అని చెప్పాలి. ఎందుకంటే కేంద్ర కోణం, కేంద్రం అంటే 4వ స్థానం, కోణం అంటే 5వ స్థానం. ఆయన అలాంటి వాడై ఇప్పుడు 30 మార్చి నుండి 6వ స్థానానికి వెళ్తున్నాడు. ఎలాంటి ఫలితాలు ఇస్తారు అంటే ఫస్ట్ పాజిటివ్ చెప్పుకుందామండి. విద్యార్థుల విషయంలో కాంపిటీషన్లో విన్ అవుతారు, రోగం తగ్గుతుంది, అంటే హెల్త్ ఇష్యూస్ మెల్లమెల్లగా తగ్గిపోతాయి, ఖర్చులు కూడా మెల్లమెల్లగా తగ్గుతాయి. మరి కొంత నెగిటివ్స్ కూడా ఉంటాయి కదా, ఎలాంటి డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క శనిశ్చరుడు 6వ స్థానానికి వెళ్తున్నారు. 6వ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధ, సహజ భావాలకి కారకుడు కూడా 6, 8, 12కు శని కాబట్టి శని ఎప్పుడు కూడా ఉన్న రాశిని బలంగా ఉంచుకుంటారు. సో శని ఉన్న రాశాధిపతి గురుగ్రహము మే 2026 వరకు కూడా 9వ స్థానం మిథునంలో ఉండి తర్వాత బలమైన రాశి అయినటువంటి కర్కాటకంలోకి వస్తారు. సో మే చివర 2026 నుండి 2027 మే వరకు కూడా. సో ఆ సమయంలో శని 6లోనే ఉంటాడు కాబట్టి ఏంటంటే కాంపిటీషన్లో విజయాన్ని అందిస్తాడు. ఈ యొక్క శనిశ్చరుడు తన తృతీయ దృష్ట్యేత 8వ స్థానాన్ని అంటే వృషభాన్ని చూస్తూ ఉంటారు. అంటే ఏంటంటే 6వ రాశిలో ఉన్నటువంటి యొక్క శని ఉండడం వల్ల కొంచెం రోగం, ఏదైనా హెల్త్ ఇష్యూస్ లాంటివి కొద్దిగా జబ్బులు అనేది కొత్తగా అంటే ఏదైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రైజ్ అయ్యే అవకాశం ఉంది. గతంలో ఏదైనా హెల్త్ ఇబ్బందులు ఉన్నవారు క్లియర్ అవుతాయి. కానీ 6, 8 లాంగ్ స్టాండింగ్ హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో డయాబెటీస్, గ్యాస్ట్రైటిస్, కళ్ళకు సంబంధించి పాదాలు, కీళ్ళు నొప్పులు ఇలాంటి వాటి కొంచెం సతమతం అయ్యే అవకాశం అయితే ఉందండి. 8 అంటే లాంగ్ స్టాండింగ్, 6 అంటే జబ్బులు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా కూడా ఇక్కడ సర్వీస్ 6, 8 డాక్టర్స్కి సంబంధించి అకౌంట్స్, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు కాస్త బెటర్గా ఉంటుందండి.
మరి ఈ యొక్క శనైశ్చరుడు తన సప్తమ దృష్టి చేత 12వ స్థానాన్ని చూస్తారు. 12 అంటే ఏంటి? ఖర్చు, నిద్ర, సేవాభావం, ధనం ఇల్లీగల్ మీన్స్ సంపాదించడం, ఇలాంటివన్నీ ఉంటాయండి. అంటే ఏంటంటే 6వ దాంట్లో ఉన్నటువంటి యొక్క శనైశ్చరుడు 8, 12 భావాల సంబంధం వస్తుంది. 12వ స్థానం చూస్తూ ఉన్నాడు కాబట్టి కారక భావనాశన, ఖర్చు తగ్గిస్తాడు. అదేవిధంగా శత్రువులు ఉంటారు కదా, వాళ్ళని కూడా మనకు కొంతమంది శత్రువులు ప్రతి రంగంలో ఉంటారండి, ఒక కంప్యూటర్స్ వారిని తగ్గించి పెట్టడం అనేది జరుగుతుంది. సేవాభావాన్ని పెంపొందిస్తాడు, భక్తి భావాన్ని ఇనుమడింప చేస్తాడు అని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఖర్చులు ఉన్నాయి కానీ సో ధన సంపాదన కూడా ఉంటుంది అని చెప్పాలండి. కాబట్టి ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ఆ రాశాధిపతి 9, 10 స్థానాల్లో ఉండటం వల్ల ధనానికి ఇబ్బంది లేకుండా చేస్తారు అని చెప్పాలి. మరి మూడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. మూడవ స్థానం అంటే దగ్గరి ప్రయాణాలు లేదా విదేశీ అని చెప్పవచ్చండి. ప్రయాణాలు కూడా అనుకోకుండా చేయాల్సి రావటం, మరి కొంతమందికి టెండర్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాటి వల్ల బెనిఫిట్ పొందటం, ప్రాపర్టీ ఇష్యూస్ ఏమైనా గతంలో ఉండి ఉంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉంటే అవి కూడా క్లియర్ చేసుకునే విధంగా మార్గం సుగమం అవడం, మంచి లాయర్ దొరకడం, ఇవన్నీ కూడా చేస్తారండి. మీ యొక్క సిబ్లింగ్స్ వారి వారి పోటీ రంగంలో అత్యున్నతంగా రాణించడం అనేది జరుగుతుంది. మూడవ స్థానం మీద శని మరియు గురు యొక్క డబల్ ట్రాన్సిట్ ఉంది కాబట్టి మీలో ధైర్యం, పట్టుదల ఇవన్నీ కూడా ఇనుమడిస్తూ ఉంటాయి. ఏదైనా చేయాలన్న తపన కూడా బాగా పెరుగుతుందండి. మరి రెమెడీస్ పరంగా చూస్తే ముఖ్యంగా మీరు ధరించాలనుకుంటే 7 ముఖాలు 10 ముఖాలు అంటే లక్ష్మీ స్వరూపం, విష్ణు స్వరూపం అలాంటి యొక్క రుద్రాక్షం ధరించడం, ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేసుకోవడం ఉత్తమం అండి. 6 అంటే కర్మ, సర్వీస్. శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తారు శనైశ్వరుడు కాబట్టి కాళ్ళకు శ్రమ చేయడం వల్ల కూడా మంచిది, ఆరోగ్యంగా ఉంటాం. సో దాని ద్వారా కర్మ బలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఏది ఏమైనా కూడా ప్రతి వారు కూడా ఉద్యోగంలో ఉండొచ్చు, వ్యాపారంలో ఉండొచ్చు, కాంపిటీషన్లో ఉండొచ్చు, స్టూడెంట్స్ కానీ గృహిణులు కానీ ఎవరైనా సరే ప్రతి వారికి కూడా ఈ యొక్క 5 ఎలిమెంట్స్ కనుక బ్యాలెన్స్డ్గా ఉంటే లైఫ్ will be beautiful అండి. ఏంటయ్యారంటే HRMSC, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. అందులో హెచ్ ఫస్ట్ వచ్చింది. Health is very very important ఎవరికైనా కూడా. ఇక్కడ హెల్త్ అన్నప్పుడు ఏంటంటే ప్రతిరోజు కూడా డైట్ సమపాలు తీసుకోవడం, టైంకి తీసుకోవడం, 6 to 8 hours నిద్ర, హెల్త్ సంబంధించి ఏదైనా కమిట్మెంట్ తీసుకోవడం, వారంలో కనీసం ఒక 5 రోజుల పాటుగా ఎంత బిజీగా ఉన్నా సరే సో హెల్త్ కోసం నడక కానీ ట్రెడ్మిల్లో ఏదో చేస్తాను అని కమిట్మెంట్ తీసుకోవడం, లేకపోతే యోగా ధ్యానం చేసుకోవడం, ఇట్లాంటి కమిట్మెంట్ ఆరోగ్య విషయంలో. రెండవది ఆర్ రిలేషన్షిప్ ఉంటుంది. సో are అంటే సహజంగా శత్రువు రుణ రోగ బాధ కదా, లోన్స్ కూడా మీరు మెల్లమెల్ల క్లియర్ చేసే విధంగా మీ ప్రయత్నాలు ఉంటాయి, అది ఓకే. సో రిలేషన్షిప్లో ఏంటంటే we are humans అండి, we deal with humans. So అభిప్రాయ భేదాలు ప్రతి వారికి ఉంటాయి. అది లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, సొసైటీలో కావచ్చు, ఎవరితోనైనా సరే సో ఉంటాయి. కాబట్టి సో వాటిని మన change of attitude, change of mind set మార్చుకోవడం వల్ల కూడా పాజిటివ్గా టర్న్ చేసుకోవచ్చు. ఎలా అంటే సింపుల్. సో మనకు ఏదైనా కోపం తెప్పించే విషయాలు కానీ ఎదుటి వారు ప్రవర్తించినా, ఏదైనా మనకు నెగిటివ్గా ఉన్నా, ఇబ్బంది పెట్టినా కూడా వారి గురించి మైండ్లో గుర్తుండిపో తెలియకుండా. సో అలాంటి వారికి కూడా ఏంటంటే మనం పాజిటివ్ వైబ్రేషన్స్ పంపడం అంటే ఏంటంటే వారిలో కూడా కొంత పాజిటివిటీ ఉంటుంది. So think about those positive things, 2-3 points వారి గురించి మన్నం తెచ్చుకోవడం కోపం వచ్చినప్పుడు అంతా కూడా. సో దానివల్ల ఏంటంటే మెల్లిమెల్లి రిలేషన్షిప్ ఆ వుండ్ అనేది క్లియర్ అవుతుంది.
మరి అప్పుడప్పుడు not only work సంపాదనే కాకుండా పిల్లలని ట్రిప్స్కి వెళ్ళటం కావచ్చు, బయటికి తీసుకెళ్ళటం, టైం స్పెండ్ చేయడం కూడా రిలేషన్షిప్లో భాగమే. ఎం ఫర్ మనీ, సంపాదన అందరూ చేస్తారు. సంపాదించిన ధనాన్ని మనం ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోగలిగితే మ్యూచువల్ ఫండ్సా, ఆర్డీనా, ఎఫ్డీనా, లేదంటే గోల్డా, ప్రాపర్టీనా మనం చెక్ చేసుకోవాలండి. సో అంతేగాని ఈ futures, options, stock market trading మాత్రం దయచేసి ఎవరు కూడా చేయకండి, టెన్షన్ అవసరం లేదు. సో ఇది అంతకన్నా ఎక్కువ ధనాన్ని ఇస్తుంది, కాంపౌండింగ్ ఇస్తుంది కాబట్టి so that is a best method. మరి ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ. సో ఈ ఉరుకుల పరుకుల జీవితంలో కొంచెం ఆధ్యాత్మికత కలిగి ఉండాలండి. కనీసం 15 నుంచి 2 నిమిషాలు ధ్యానం చేయడం వల్ల మన ఆలోచనను కొంత కట్టడి చేయవచ్చు. దానివల్ల డేలో కాస్మిక్ ఎనర్జీ వల్ల సో స్ట్రెస్ను బస్ట్ చేయవచ్చు అండి. సి ఫర్ కెరీర్, కెరీర్లో అందరూ కూడా సాధించాలి, స్టెప్ బై స్టెప్ ఎదగాలనే కోరికలు ఉంటాయి. వాటికి సంబంధించి మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోవటం, yearly goal, 6 months goal, 3 months goal, weekly goals ఇలా మనం డివైడ్ చేసుకోవటం. సో అవసరమైతే టు do list రాసుకోవడం, ముందు రోజు నైట్ పడుకునే ముందు ప్రతి వారికి మొబైల్ ఉంటుంది, అందులో నోట్స్ లాంటిది ఉంటుంది కూడా 3-4 పాయింట్ పర్సనల్, ప్రొఫెషనల్ డెవలప్మెంట్ సంబంధించిన విషయాలు రాసుకోవటం. సో చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్తే డెఫినెట్గా ఎవరైనా కూడా రాణించగలుగుతారు. సో కాబట్టి ఏంటంటే తులా రాశి వారికి గురుబలం కూడా ఉంది, గురుడు యొక్క దృష్టి మీ రాశి మీద పడుతూ ఉంది. తర్వాత 10కి వెళ్తాడు, ఉద్యోగంలో వ్యాపారంలో రాణించగలుగుతారు. కాబట్టి నథింగ్ టు వరీ అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.